నమస్తే, this is Murthy from Visakhapatnam. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి చూశానండి. దాని ఆంతర్యం ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించింది. అంటే సాధారణంగా డ్రైవింగ్ లైసెన్స్ అనగానే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్ కావాలనుకుంటే. అది ఎక్స్పైర్ అంటే ఒక సర్టెన్ పీరియడ్ ఇస్తారు, పది కానీ పదిహేను సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ, ఆ వయసుని బట్టి. ఎక్స్పైర్ డేట్ అయిపోయిన వెంటనే మళ్ళీ మనం రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ఏంటంటే యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా కొన్ని మార్గదర్శక సూత్రాలను పాటించాలి. వాటిలో ముఖ్యంగా ఏంటంటే యాభై సంవత్సరాలు, ఫర్ సపోజ్ నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు అండి, నేను డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవడానికి ఇది వరకు అయితే గతంలో ఉన్న పరిస్థితుల ప్రకారం అయితే నేను ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే సరిపోయేది. ఏంటిది, నేను ఆరోగ్యంగా ఉన్నానని చెప్పి, బాగా నా కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ బాగానే పనిచేస్తానని చెప్పి సొంతంగా నేను ఒక లెటర్ ఇస్తే సరిపోయేది. నాకు రెన్యువల్ డేట్ వేసి ఇచ్చేవారు. సుమారుగా ఒక ఐదు సంవత్సరాలు ఎంత ఎక్స్టెన్షన్ చేసి మళ్ళీ వేరే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, యాభై సంవత్సరాల వాడు ఏమైనా డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ సంపా సబ్మిట్ చేయాలి. అంటే నా కళ్ళు కాళ్ళు కీళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి ఒక ఆథరైజ్డ్ డాక్టర్ తోటి, అంటే గవర్నమెంట్ డాక్టర్ కానీ ఇంకా ఏ డాక్టర్ అని చెప్పలేదు, ఆథరైజ్డ్ డాక్టర్ అని చెప్పారు. ఆ డాక్టర్ తోటి సర్టిఫికేట్ తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు మనం డ్రైవింగ్ లైసెన్స్ ఫస్ట్ మనం తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో తీసుకుంటాం కదా, ఆ టైంలో ఎల్ఎల్ఆర్ ఇవన్నీ అలాగే ఉంటాయి ఇంచుమించు అదే రకమైన ప్రాసెస్ తోటి మళ్ళీ మనకి టెస్ట్లన్నీ కండక్ట్ చేసి అప్పుడు మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తారన్నమాట. అంటే ఇంత కఠినతరమైన నిర్ణయం ఎందుకు పెట్టారంటే ఇప్పుడు వయసు మళ్ళిన వాళ్ళు అంటే యాభై సంవత్సరాలు అంటే సాధారణంగా కొన్ని కొన్ని శారీరకంగా కొన్ని రుగ్మతలు వస్తూ ఉంటాయి. రుగ్మతలు వచ్చినప్పుడు మన ఇంట్లో కూర్చోవాలి కానీ డ్రైవింగ్ చేశారనుకోండి, డ్రైవింగ్ చేస్తే ఫర్ సపోజ్ ఏ కారో బైక్ నడిపాడు, నష్టం అంటూ జరిగితే ఫర్ అతనికి ఏదో కీళ్ళ వాతం ఉంది, లేకపోతే కళ్ళు సరిగ్గా కనపడవు. అటువంటి వాడు కానీ డ్రైవింగ్ లైసెన్స్ చేశాడు అనుకోండి రోడ్డు మీద, నష్టం అతన్ని ఒక్కడికే కాదు, రోడ్డు మీద వేల మంది ప్రయాణికులు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎంతమందిని గుద్దితే అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఆ కారు తోటి కానీ గుద్దాడు అనుకోండి, రీసెంట్గా మన పశ్చిమ బెంగాల్ అదే ఒక వృద్ధుడు అరవై సంవత్సరాల ఒక వ్యక్తి బ్యాంక్ మేనేజరే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సీనియరే కాదా కాదంటలేదు, బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, సీనియర్ సీనియారిటీ అన్నింటిలోనూ ఓకే, కానీ ఇటువంటి డ్రైవింగ్ విషయంలో సీనియారిటీ అంటే అతను ఆ చత్వారం వల్ల, అంటే I mean కంటికి సరిగ్గా కనపడడం వల్ల దగ్గర దగ్గర పంతొమ్మిది మంది చనిపోయారట. ఇది సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా తీసుకుని సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ వేసేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శక సూత్రాలు మార్చింది. ఈ ఈ మార్పులో భాగంగానే కంపల్సరీగా మెడికల్ టెస్టులకు వెళ్ళాలి. మెడికల్ టెస్టులకు వెళుతూ మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ ఫిట్గా ఉన్నట్టుగా ఫిట్నెస్ సర్టిఫికేట్ సంపాదించాలి.
అలా చేస్తేనే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అంటూ మళ్ళీ ఇష్యూ అవుతుంది. ఈ మార్పు అయితే ఫ్యూచర్లో మన రోడ్డుపై ఆల్రెడీ పోలీసు వారు తనిఖీ చేస్తారు కదా, ఆ తనిఖీల్లో భాగంగా మనకి ముందుగా వార్నింగ్ రూపంలో తెలియ తెలియజేస్తారు, తర్వాత కంపల్సరీ చేస్తారు. ఇంకా రెండో మార్పు కూడా ఇంకోటి ఉందండి. అదేంటంటే ఇది వయసుతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు మనం డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు ఇస్తాం. మన దగ్గర ఉన్న ఆధార్ కార్డు కాంటాక్ట్ నెంబర్ ఒకటి అందులో ఉంటుంది. అంటే అది పక్కాగా అప్డేట్ అయి ఉండాలి. అంటే ఎప్పుడో క్రీస్తుపురం ఏదో ఒక అడ్రస్లో పలానా తాడేపల్లిగూడెంలో ఉన్నాను, ఏలూరులో ఉన్నాను, లేకపోతే అని చెప్పి అప్పుడున్న అడ్రస్ ఇచ్చి ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నానని చెప్పి ఈ వైజాగ్లో ఉన్న అడ్రస్ కానీ అప్డేట్ చేసుకోకపోతే అది నేరమే. అప్పుడు ఏదో నెంబర్ తోటి ఉన్నాను, ఇప్పుడు వేరే కొత్త నెంబర్ వచ్చింది, ఈ నెంబరు అందులో పెట్టుకోలేదు, అది నేరమే. ఎందుకంటే ఇది కూడా కరెక్టేనండి. అంటే గవర్నమెంట్ పెట్టిందంటే ఊరికే పెట్టదు. మన ప్రాబ్లం ఏమైనా వచ్చినప్పుడు మాత్రం అంటే ఇటువంటి ఏమైనా యాక్సిడెంట్లు కానీ అటువంటి జరిగినప్పుడు సంబంధిత సమాచారం ఆధార్ కార్డు ప్రకారం ట్రేస్ అవుట్ చేసి చెప్తారంటే ఆయన ఇచ్చిన అడ్రస్లో ఎవడు ఉండలేదు, ఆ ఫోన్ నెంబర్ కూడా చిన్న కాదనమాట. అటువంటి తేడాలు వస్తున్నాయి కాబట్టి ముందుగా వార్న్ చేస్తున్నారు. ఇకపై మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మన డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్న Aadhaar card plus phone number address update చేసుకోకపోతే అది కూడా సుమారుగా ఒక రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఫైన్ వేసే అవకాశం ఉంది. ఇమ్మీడియట్లీ అటువంటి వాళ్ళతో చెప్పించుకోకుండా మాత్రం ఇమ్మీడియట్లీ అప్డేట్ చేసుకోండి. వీలైనంత వరకు ఆన్లైన్లో కూడా సదుపాయం ఉంది, ప్రత్యేకించి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళవసరం లేదు. ఈ చిన్న చిన్న ఈ రెండు మార్పులు మాత్రం గమనించండి. మన వాళ్ళందరికీ ఇది సూచనప్రాయంగా తెలియజేస్తున్నాను. Hara Hara Mahadeva Shambho Shankara. This is Murthy from Visakhapatnam. Bye bye.